Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Nia. Please subscribe Chandika World.
వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనుల వేదన మరచి ప్రశాంతిగా నిదురించుము ఈ రేయి, నిదురించుము ఈ రేయి.
ఈ వీడియో చూస్తున్న మీరు ఏ వయసు వారైనా సరే ఒక విషయాన్ని మీకు మీరుగా పరీక్షించుకుని మీ ఇంగిత జ్ఞానంతో నిర్ధారించుకోవచ్చును. అదేమంటే మీలో పరిణామం, పరిణితి. మీరు గతంలో కంటే ఇప్పుడు మరింత తెలివిగా ఆలోచించగలుగుతున్నారు. మీ భావాలను మెరుగ్గా వ్యక్తీకరించగలుగుతున్నారు. గ్రహణ శక్తి, ఊహాశక్తి, ప్రణాళికా రచన ఇలా అన్నింటిలో గతం కంటే ఉన్నతంగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. బుద్ధిమాంద్యం ఉన్న రోగులను మినహాయించినా భూమి మీద నివసిస్తున్న మనుషుల్లో అందరూ విడివిడిగా తమకు తాము గుర్తించగలుగుతున్న మార్పు, మానసిక పరిణామం ఇది. అసలు భూమి మీద మనమంతా చేసే సమస్త కార్యకలాపాలకు మూలం మనస్సే అనేది నిర్వివాదాంశం. మనస్సుకు కారకుడు చంద్రుడే. అదృష్టం ఏమంటే క్షీణచంద్రుడు, పూర్ణచంద్రుడు అనే వ్యత్యాసం లేకుండా, జాతకంలో ఆధిపత్య శుభ పాపత్వాలతో సంబంధం లేకుండా, జాతకంలో లగ్నాదిగా ఏ భావంలో చంద్రుడు ఉన్నా మానసిక ఎదుగుదల మొన్నటికన్నా నిన్న, నిన్నటికన్నా ఈరోజు, ఇలా ఏ రోజుకా రోజు మీరంతా మెరుగ్గా ఉన్నట్లు గ్రహించుకోండి. జాతకంలో క్షీణచంద్రుని వలన కొన్ని అసౌకర్యాలు అనుభవిస్తున్నప్పటికీ ఆలోచనా శక్తి, గ్రహణ శక్తి మాత్రం మెరుగవుతూనే ఉందని మీరంతా అంగీకరించగల సత్యం. సాధారణ చంద్రునితోనే ఇంత సాధ్యమైతే పూర్ణచంద్రునితో అదియును శుభస్థానాలైన లగ్న పంచమ భాగ్య భావాలకు అధిపతి అయితే, అది కూడా శుభస్థానాలైన కేంద్ర కోణాలలో ఉంటే అట్టి జాతకుడు మిగిలిన గ్రహస్థితులు ఎలాగున్నా గొప్ప యోగ జాతకుడని చెప్పాలి. అయితే ఈ పరిణామానికి ఖగోళ కారణం పరిశీలిద్దాం. సూర్యుని గురుత్వాకర్షణ శక్తి భూమిని ఒక నిర్దుష్టమైన కక్షలో ఉంచుతుంది. ఇదే విధంగా భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి చంద్రుడిని ఒక నిర్దుష్టమైన కక్షలో ఉంచుతుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్న ఒక ఉపగ్రహం.
సూర్యచంద్రులు, భూమి, ఇది ఒక ముక్కోణపు అనివార్య సంబంధం. ఇది యుగాలుగా జరుగుతున్న పరిభ్రమణం. జ్యోతిష్యమంతా ఖగోళ ఆధారితమేగా. అయితే చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్న సమయంలో భూమి సూర్యుని చుట్టూ తిరిగే కాంతి వృత్తమును రెండుసార్లు ఖండించును. ఈ ఖండన బిందువులు దృశ్య విశ్వానికి అదృశ్య విశ్వానికి విభజన బిందువులుగా భావించవచ్చును. ఈ విభజన బిందువుల్నే జ్యోతిష శాస్త్రం రాహుకేతువులుగా నామకరణం చేసి వీటికి కారకత్వాలు, స్వగృహాలు, దశలు వగైరాలు నిర్దేశించి ఫలితాలు కూడా తెలియజేస్తుంది. ఇవి నిజానికి చంద్ర నోడ్స్. నోడ్స్కి అంత శక్తి ఉన్నప్పుడు వాటికి కారకుడైన చంద్రుడు ఎన్నో రెట్లు శక్తివంతుడని వేరుగా చెప్పనవసరం లేదు. అదృశ్య విశ్వం అనేది ఇప్పుడు మనకు కనిపించదు, ఇప్పట్లో అసలు కనిపించదు. అంత మాత్రాన అది లేదు అనలేము. మాసములో 2 పర్యాయాలు చొప్పున చంద్రుడు భూకక్షను ఖండిస్తూ యుగ యుగాలుగా పరిభ్రమిస్తుంటే అదృశ్య విశ్వంలోని అద్భుత శక్తిని చంద్రుడు అంచెలంచెలుగా ఎంతో సంగ్రహించగలడని నిర్బంధంగా తెలిసిపోతుంది. ఈ పరిణామానికి ప్రమాణం సజీవ సాక్ష్యం భూమి మీద కనిపిస్తున్న మనమే. గత 100 సంవత్సరాలలో మనుషులు చేసిన ఆవిష్కరణలు, ముఖ్యంగా ఈనాటి కృత్రిమ మేధగా చెప్పబడుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇదంతా మనిషి యొక్క మనస్సు, ఊహాశక్తి నుండి ఉద్భవించిన పరిణామమే కదా. మనస్సు, గ్రహణశక్తి, ఊహాశక్తి చంద్రకారకత్వాలే కదా. నేనేమంటున్నానంటే భూమి మీద 100 సంవత్సరాలు జీవిస్తున్న మనిషిలోనే ఇంతటి పరిణామం, ఎదుగుదల ఉంటే అట్టి ఎదుగుదలకు కారణమవుతున్న మనసు కారకుడు మరియు యుగాలుగా అత్యంత సీనియారిటీని సంతరించుకున్న పూర్ణచంద్రునిలో గణితానికి అతీతమైన అనంతమైన శక్తి దాగుందని మీకు అర్థమవుతుంది కదా. ఈనాడు మనం స్థూల రూపంలో చూస్తున్న మెట్రో రైలు, ఫ్లైఓవర్లు, రింగు రోడ్లు, ఏవన్ లాంటి వినూత్న ఆవిష్కరణలు, సిరాయ్ లాంటి సమాజ హితవు కోరే సినిమాలు, ఇంకా మాల్సు, థీమ్ రెస్టారెంట్లు, వస్త్రాభరణాలు ఎన్నెన్నో, అవన్నీ ముందుగా సూక్ష్మ రూపంలో ఎవరో ఒకరి మనస్సులో రూపుదిద్దుకున్నవే. పూర్ణచంద్రుడిచ్చే అద్భుత కానుకలు ఏమంటే ఓర్పు, సంయమనం, నిబ్బరం.
వీటిని ఫలితాలు అని సాధారణంగా సంబోధించడం కంటే దివ్య కానుకలు అనటం సముచితం. ఇవన్నీ దైవ లక్షణాలు. చంద్రుడికే పూర్వనామం Somadevudu. వీరి వద్ద సోమరసంగా పిలువబడే అమృతం ఉంది. జాతక చక్రంలో ఒక్క చంద్రుడు బలంగా ఉంటే వారిలో అమృతం తాగిన నిగూఢ శక్తి అంతర్లీనంగా ఉంటుంది. జాతకంలో చంద్రబలం చాలా ముఖ్యం. పూర్ణచంద్రుడు శుభస్థానాలకు అధిపతై శుభస్థానాలలో ఉంటే జాతకులు అదృష్టవంతులని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెన్నెల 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 ఈ రేయి కాసింది వెన్నెల.